Hi friends, welcome to our channel A1 Used Cars. నా పేరు వచ్చేసి ఇద్రూస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్, నంద్యాల డిస్టిక్, బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ ట్యాంక్ అయితే మా ఇల్లు. నా నెంబర్ 9550238766 నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుంది. నేను వచ్చేసి ప్రజెంట్ ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ వెహికల్ కూడా ఢిల్లీలోనే ఉంది. మహింద్రా XUV 500 W8 variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 2015 మోడలు, కేవలం 79,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్ అండి. ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. మీకు ఎవరికైనా కావాలంటే నాకు ఫోన్ చేయండి, దీని ట్రాక్ కూడా పంపిస్తాను. టోటల్ ఒరిజినల్ బండి అండి. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. Original vehicle. Bumper to bumper ఒకసారి వెహికల్ చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ ఏం చెప్తాను కూడా చెప్తాను. మీరైతే మొత్తం ఒకసారి వెహికల్ చూడండి. ఇది గాడి స్టార్ట్, గాడి స్టార్ట్. ఒకసారి చూడొచ్చు అండి. ఇది టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్ ఇది. ఒకసారి చూడొచ్చు టోటల్ ఇంజన్ యొక్క పొజిషన్. మీకు ఎక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ ఇది అప్రాన్స్ అండి. అప్రాన్స్ అయితే డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు మీరు. అప్రాన్స్ అయితే డ్యామేజ్ అయితే లేవు. ఈ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ లీక్ కావడం లేదు. ఒకసారి చూడొచ్చు మీరు. ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ గ్యాస్ కానీ లీక్ అయితే కావడం లేదు వెహికల్కి. చూడొచ్చు ఒకసారి. బాన్లెట్ పట్టి అనుకోండి, బాన్లెట్ అనుకోండి, టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది. సింగిల్ సెల్ఫ్లో అయితే వెహికల్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఒకసారి చూడొచ్చు మీరు. బాన్లెట్ కూడా చూడొచ్చు. బాన్లెట్ యొక్క సీల్డ్ ఏ విధంగా ఉందో మొత్తం చూడొచ్చు మీరు. అప్రాన్స్ అయితే ఎటువంటి డ్యామేజ్ అయితే లేవండి. ఇక్కడ ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చెమ్మలు అనేటువంటివి అయితే ఏం లేవు. ఒరిజినల్గా అయితే ఉందండి బండి. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్ ఒకసారి చూడొచ్చు మీరు. వెహికల్ యొక్క ఫ్రంట్ లుక్, సైడ్ లుక్ కూడా చూడొచ్చు వెహికల్ మీరు. ఈ వెహికల్ యొక్క టోటల్ సైడ్ లుక్ అండి ఇది. టైర్ కండిషన్ చూడొచ్చు ఏ విధంగా ఉన్నది కూడా. టైర్స్ వచ్చేసి ఒక మీకు 80 to 90% tyre condition ఉన్నాయండి. అలాయ్‌వీల్స్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. ఒకసారి చూడొచ్చు మీరు. మీకు వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసీ నెంబర్ కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. చూడండి ఒకసారి వెహికల్ యొక్క ఇంజిన్ నెంబర్, చాసీ నెంబరు. మీరు కావాలంటే ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఆల్ ఓవర్ ఇండియాలో మహీంద్రా షోరూమ్ ఎక్కడున్నా కూడా ట్రాక్ అయితే చెక్ చేసుకోవచ్చు. నాలుగు విండోస్ పవర్ విండోస్ అయితే ఉన్నాయి. పవర్ స్టీరింగ్ ఉంది. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. Company seat cover, company leather seat covers అయితే వస్తాయి వెహికల్కి. చూడవచ్చు మీరు. మీకు రీడింగ్ కూడా చూపిస్తాను.
78,900 అయితే తిరిగిందండి. 995 అయితే తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు వెహికల్. Original reading. దీనికి స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి. ఒకసారి చూడవచ్చు మీరు. స్టీరింగ్ కంట్రోల్స్ ఉన్నాయి. కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్ అయితే ఉందండి. చూపిస్తున్నాను మీకు, ఒకసారి చూడొచ్చు. బ్యాక్ కెమెరా కూడా వర్కింగ్ అయితే ఉంది. సేఫ్టీ పరంగా చూసుకుంటే 8 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి వెహికల్కి. వెహికల్ చాలా అంటే చాలా నీట్గా ఉంది. 79,000 తిరిగింది. దీని ట్రాక్ కూడా నా దగ్గర ఉంది, అవైలబుల్గా అయితే ఉంది ట్రాక్. సీట్ కవర్ కూడా చాలా నీట్గా అయితే ఉన్నాయి. సీట్ కవర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఒకసారి చూడొచ్చు. బ్యాక్ సైడ్ సీట్ కవర్ కూడా చూడొచ్చు మీరు. బ్యాక్ సైడ్ ఎంట్రీ కూడా చాలా నీట్గా అయితే ఉంది. ఇక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. మెయిన్ ఏంటంటే ఎక్స్వీకి చాలా వరకు రస్ట్ వస్తుందండి. వెహికల్ అయితే ఎక్కడ రస్టింగ్ కానీ అటు రస్ట్ గిస్ట్ అయితే ఏం లేదు. ఒకసారి చూడొచ్చు మీరు. ఎక్స్వీ చాలా వరకు వచ్చే ప్రాబ్లం రస్టింగ్ ప్రాబ్లమే. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా చూడొచ్చు మీరు. 60% to 70% back side tyres కూడా ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క బ్యాక్ లుక్ కూడా చూపిస్తున్నాను, చూడొచ్చు. వెహికల్ యొక్క బ్యాక్ సైడ్ లుక్ ఇది. బ్యాక్ సైడ్ నుంచి ఇంటీరియర్ కూడా చూపిస్తాను, చూడండి ఒకసారి. ఈ వెహికల్ ఏ విధంగా ఉంది అనేది కూడా మొత్తం చూపిస్తాను. బ్యాక్ సైడ్ సీట్స్ కూడా చూడొచ్చు. వెహికల్ చాలా అంటే చాలా బాగుందండి. బాడీ యొక్క పంచింగ్ కానీ ఎక్కడ మిస్ అయితే కాలేదు. టోటల్ ఒరిజినల్ బండి అండి. టోటల్ టు టోటల్ ఒరిజినల్ బండి. ఇది ఈ సైడ్ కూడా మీరు చూపిస్తున్నాను, ఒకసారి చూడొచ్చు మీరు. భయ్యా
ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తున్నారు కదా. 2015 మోడలు మహింద్రా XUV 500 W8 variant అండి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. 79,000 అయితే రీడింగ్ తిరిగిందండి. ఒరిజినల్ రీడింగ్, ఎటువంటి మీటర్ బ్యాక్ అయితే కాలేదు. దీని ట్రాక్ కూడా నా దగ్గర అవైలబుల్గా అయితే ఉంది. నేను మీకు నాకు ఫోన్ చేయండి, ట్రాక్ కూడా పంపిస్తాను. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. సెకండ్ ఓనర్ వెహికల్ అండి. ఫస్ట్ ఓనర్ వెహికల్ అయితే కాదు, సెకండ్ ఓనర్ వెహికల్. కానీ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్కి. మనం అక్కడ ఆంధ్ర, తెలంగాణ ఎక్కడ తీసుకున్నా కూడా మళ్ళీ అక్కడ ట్యాక్స్ పే చేసి మనం రిజిస్ట్రేషన్ చేయించుకున్నాం కాబట్టి అక్కడ ఫస్ట్ ఓనర్ కిందకి అయితే వస్తాము. టైర్స్ వచ్చేసి మీకు ఫ్రంట్ టైర్స్ వచ్చేసి ఒక 80 to 90% front tyres ఉన్నాయి.
బ్యాక్ టైర్స్ వచ్చేసి ఒక 60 to 70% back tyres ఉన్నాయి. వెహికల్ చాలా అంటే చాలా బాగుంది. ఇంజన్ వర్క్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఓన్లీ ఒక ఫ్రంట్ గ్లాస్ అయితే చేంజ్ అయింది. మిగిలిన గ్లాసెస్ మొత్తం కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. బాన్లెట్, డిక్కీ డోర్లు ఏవి కూడా చేంజ్ కాలేదు. అప్రాన్స్, పిల్లర్లు, సస్పెన్షన్ ఏవి కూడా డ్యామేజ్ కాలేదండి. నాలుగు power windows, power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయి. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఇంటీరియర్ లోపల ఎక్సలెంట్ కండిషన్ అయితే ఉందండి వెహికల్. ఇంజన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉంది. దీని కాస్ట్ వాళ్ళు ఢిల్లీలోనే 6,30,000 అయితే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, 6,30,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, కొద్ది మటుకు బార్గెనింగ్ ఉందండి. మీకు ఎవరికైనా ఈ వెహికల్ నచ్చినట్లయితే కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye.